నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడండి. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత.
మురళి గారు, టెన్షన్ అనేది సర్వసాధారణం అయిపోయింది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. టెన్షన్ అనేది లేకుండా చాలా పీస్ఫుల్ గా ఉన్నాము అని అంటే నిజంగా వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు.
అంతే.
అది ఈఎంఐ టెన్షన్ అనుకోవచ్చు, లేకపోతే పిల్లలు మాట వినట్లేదని టెన్షన్ అనుకోవచ్చు, భార్య భర్తలు ఆ ఉద్యోగంలో టెన్షన్లు అయితే నెక్స్ట్ లెవెల్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి.
<chuckles> ఉద్యోగం.
మీరు ఏం కంగారు పడకండి, అందరం ఒకే బోట్ లో ట్రావెల్ చేస్తున్నాం. <laughs> వీడికి వాడికి అని లేకుండా అందరికీ టెన్షన్లే ఉన్నాయి.
<chuckles> అవును. అవును.
ఉంటుంది కూడా, లైఫ్ అన్నాక ఎంతో కొంత ఉంటుంది కదా, టెన్షన్ లేకుండా సాఫీగా సాగిపోదు.
ఖచ్చితంగా. ఒక ఆరు నెలలు బాగుంటే, ఒక వన్ మంత్ బాగుండకపోవడము.
అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఉంటుంది అలా, వాటి ఇంపాక్ట్స్ ఉంటాయి, ఫేస్ చేయాల్సి ఉంటుంది.
గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఉంటుంది. నేను నమ్మకంగా ఒక వ్యక్తిని తీసుకువచ్చినటువంటి వ్యక్తే నాకు రివర్స్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే చెప్తున్నా, ఇంత నమ్మకం చెప్పలేమమ్మా, ఎవరు ఎట్లా అయ్యేది ఏది తెలవదు.
<laughs> ఎలా అయినా అవ్వచ్చు, ఎట్లా అయినా టెన్షన్ అనేది రావచ్చు. మరి టెన్షన్స్ నుంచి కొంతమంది అయితే భరించలేరండి. అంటే చాలా సెన్సిటివ్గా ఉన్నారనుకోండి, హ్యాండిల్ టెన్షన్స్ నుంచి లేకపోతే కష్టాల నుంచి ఎట్లా తప్పించుకుందామని ట్రై చేస్తుంటారు. Which is wrong. తప్పించుకోవటం వల్ల వచ్చేదేం లేదు కదా, మనం ఫేస్ చేయాలి.
ఫేస్ చేయాలి.
End of the day face చేయాల్సిందే అంతే.
హ్మ్.
ఫేస్ చేస్తేనే దాని నుంచి బయటకు వస్తాం మనం.
ఇప్పుడు సంతోషం వచ్చినప్పుడైతే నలుగురికైతే పంచుకుంటున్నారా లేదా? ఒక బర్త్‌డే రోజు ఖచ్చితంగా కూడా ఇంటి కనీసం ఇంట్లో ఉండేటువంటి నలుగురైనా కూడా ఒక కేక్ కట్ చేసుకొని, అదే కేక్ కటింగ్ అలా చేసుకొని, లేదా స్వీట్ కానీ నడుస్తుంది కదా!
ఎంజాయ్ చేస్తున్నారు.
బాధను కూడా నలుగురితో పంచుకొని ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఇది ఏమిటి అనేటువంటి విషయం మీద ఎవరికి తోచినటువంటి వారు అడ్వైజ్ వారు ఇస్తారు. ఎందుకంటే మీ భార్య కావచ్చును, లేదా పుత్రిక చక్కగా చదువుతూ ఉంది అనుకోండి, మంచిగా మైండ్ మెచ్యూరిటీ అయి ఉంది, తను కూడా ఏమైనా చెప్తుంది, నాన్న ఇట్లా చేద్దాము ఇది అని చెప్పి, లేదా పుత్రుడే ఉన్నాడు, ఎవరైనా ఉన్నారా?
రైట్. అయితే ఈ టెన్షన్స్ నుంచి మరి బయటపడాలి. అది ఆఫీస్ టెన్షన్స్ అనుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉండేటటువంటి టెన్షన్ ఏదైనా కూడా బయటపడాలి అని అనుకుంటే కనుక, ప్రశాంతవంతమైన జీవితం ఉండాలి అనుకుంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మ. వాస్తవానికి లగ్నాతు శనిగ్రహం ఉన్నట్టయితే, మేష లగ్నం అయితే వీరిది, ఆ లగ్నంలో శని భగవానుడు నీచబడుతాడు. ప్రతి విషయానికి, చిన్న చిన్న విషయానికి కూడా వీరు టెన్షన్ పడతారు. లేదా ఈ శని భగవానుడు కర్కాటక లగ్నంలో ఉన్న టెన్షన్ పడేటువంటి పరిస్థితి. వీరి లగ్నము ధనస్సు లగ్నము అయితే ధనస్సు నుండి సప్తమ స్థానము మనకు మిథునం అవుతుంది. మిథునానికి ఎనిమిదవ స్థానము కర్కాటకం అవుతుంది. ఒకవేళ ఈ కర్కాటకంలో శని భగవానుడు ఉంటే మాత్రము ఇక వీరి యొక్క టెన్షన్స్ నెక్స్ట్ లెవెల్.
అయ్యో,
ఒక టూ వీలర్ నడపడానికి కూడా ఇబ్బందే. విన్నారా? ఇప్పుడు ఎంతోమంది, నాకైతే జ్ఞాపకం ఉంది, నా చిన్నతనంలో సైక్లింగ్ అంటే సైకిల్ తొక్కని వారు కూడా ఇప్పటికీ ఉన్నారు. రాదు వారికి, అంటే ఒక భయం వారికి ఇనుము అంటే.
భయం భయం.
I mean అది నేను చెప్పేది
ఓ అలా ఉంటుందా?
విన్నారా అమ్మ?
ఇంకెంత సెన్సిటివ్ గా ఉంటారో వాళ్ళు ఆలోచించవచ్చు.
ఒకవేళ కార్ నడిపేటువంటి సిచ్యువేషన్ ఉన్నా లేదా మనకు టూ వీలర్ నడిపేటువంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఒక టెన్షన్ వాతావరణం, సప్తమ శని ఉన్నా కూడా. కనుక ఇంట్లో అంటే ఈ చిన్న చిన్న వాటికే ఈ విధంగా ఉంటే ఇక జాబ్లో కానీ లేదా ఇంట్లో ఏమైనా చిన్న మాట అన్నా లేదా వీరు ఇంకేదైనా అలగడం కానీ లేదా టెన్షన్ పడడం కానీ చాలా ఉంటుంది. వీరిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఎవరిది వారే మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మేము చెప్తూ ఉన్నాము, మీరు అర్థం చేసుకొని విన్న తర్వాత ఒకసారి మీకు మీరు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవాలి. ఏమిటి, ఓకే ఈ పాయింట్ ఇది, దీనికి సంబంధించి నేను ఇట్లా ఉండకూడదు అని మీరు మీరు సెల్ఫ్గా ఒక బలాన్ని తెచ్చుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఇది ప్రతిదీ రెమెడీతోని వెళ్ళిపోదు. ఒకసారి రెమెడీ పనిచేస్తుంది, ఒకసారి రెమెడీ పని చేయదు. పని చేయని సందర్భాలలో మీకు మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా కూడా తెచ్చుకొని మీరు ముందుకు వెళితేనే జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా జాగ్రత్త అనేది అనివార్యం, ఖచ్చితంగా పడాలి.
విన్నారా? ఉద్యోగంలో టెన్షన్ జరుగుతుంది, ఇబ్బంది జరుగుతున్నది, గత కొన్నేళ్ల నుండి మీరు చేస్తూ ఉన్నారు. ఏదో వన్ మంత్ టూ మంత్స్ నుంచి మీకు సడన్గా ఏదో హడల్స్ వస్తూ ఉన్నవి లేదా ఇబ్బంది అవుతుందంటే ఇప్పుడు పదేళ్ల నుండి చేస్తున్నటువంటి జాబు హ్యాపీగానైతే ఉన్నారుగా, మరి రెండు మూడు నెలల నుండే వస్తుంది అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, దానికి సంబంధించి అది యాక్సెప్ట్ చేయండి.
రైట్ రైట్. అయితే ధైర్యాన్ని పెంపొందించుకోవటం అంత ఆషామాషి విషయం అయితే కాదండి. గ్రహాలు ప్లే చేసేటటువంటి రోల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ధ్యానం, ధ్యానాన్ని మించింది వాస్తవానికి అది మనకిచ్చేటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
ఎట్లా
అసలు ఏ గ్రహాలు అంటే ఓకే మీరు అన్నది ఒప్పుకుంటా, గ్రహాలకు సంబంధించింది ఉంటవి ఎవరికైనా, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నాకైనా మీకైనా ఎవరికైనా టైం వచ్చినప్పుడు ఎంతటి పుణ్యాత్ములకైనా ఎంతటి జప సాధకులకైనా, ఇప్పుడు మొన్న మహాశివ మన శివరాత్రి రోజు ఈషా ఫౌండేషన్ గారు సద్గురు గారికి బ్రెయిన్ ఆపరేషన్ అదేదో జరిగింది.
తప్పించుకోలేం కర్మ నుంచి అయితే.
కానీ
అరే రమణులే సర్కోమా వ్యాధితో బాధపడ్డారు.
కానీ అయినప్పటికీ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక జప సాధనలో ఉండి ఒక జబ్బుతో బాధపడుతున్నాము అనుకుంటే ఓకే అమ్మ ఈ నాకు ఈ విధంగా ఈ జన్మలో ఇచ్చావు కదా ఓకే అనేటువంటి ఈ ఫీలింగ్ వేరే ఉంటుంది.
యాక్సెప్ట్ చేయాలి అని అంటున్నారు. కానీ ఇదంతా సాధనలో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుందండి.
ఎస్,
సామాన్యులు అర్థం చేసుకోవడానికి ఆ అంటే ఆ మెంటల్ స్టెబిలిటీ ఉండదు. మరి ఏం చేయాల్సి ఉంటుందండి?
అదే వారు కొంచెము దయచేసి వారికి ఇచ్చేటువంటి కేవలము మన బ్రెయిన్ అనేటువంటిది మీరు ఓపికగా ఉండండి.
ఉమ్. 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 ఉమ్.
ఒక పది నిమిషాలు.
ఉమ్.
అదేదో సినిమాలో ఆహ్, మన సునీల్‌కు ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్తారు కదా!
ఉమ్.
ఒక పది పది సంఖ్యలు చెప్పి పది పది లెక్క పెట్టుకొని ముందుకు వెళ్ళు అనేటువంటి సందర్భంలో కొంచెం టెన్షన్ పడకుండా ఆచితూచి ముందుకు వెళ్ళండి.
పది సెకండ్లు. రైట్.
అయినప్పటికీ మంచి రెమెడీ ఒకటి ఇప్పుడు మీ ఇంట్లో చేసుకునేటువంటి రెమెడీ రూపాయి ఖర్చు లేనిది. ఒకటి చక్కటి తెలుపు రంగు బ్లౌజ్ పీస్ తీసుకోండి. లేదా కర్చీఫ్ అయినా మంచిది. తీసుకున్న తర్వాత అది ప్యూర్ వైట్ ఉండాలి.
ఏమి లైన్లు గీన్లు ఏమి ఉండకూడదు.
ప్యూర్ వైట్ ఉండేది తీసుకోండి. మనసు మనసుకు సంబంధించి మనసు ఆహ్, మనం తెలుపు రంగు చూసినా, తెలుపు రంగు వస్తువును చూసినా కూడా మనసు ఒక అదేదో ఫీలింగ్ వేరే ఉంటుంది. కనుక కనుక ఈ టెన్షన్ అనేటువంటిది మన మనసుకు ఆహ్, అద్దుకొని ఉండేటువంటి పరిస్థితి.
పీస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అవును.
అంటే మనసు నుండి వచ్చేటువంటి ఫీలింగ్ అది కనుక మనకు ఆ యొక్క తెలుపు రంగు కర్చీఫ్‌లో లవంగాలు, అదేవిధంగా ఒక మూడే ఇలాచి వేయండి. ఈ యొక్క ముద్ద కర్పూరము లేదా పచ్చ కర్పూరం ఏది దొరికితే అది వేసేసి మూట కట్టేసేయండి.
లవంగాలు,
లవంగాలు ఒక ఐదు, మూడు ఇలాచీలు, అదేవిధంగా ముద్ద కర్పూరం లేదా పచ్చ కర్పూరం ఇంత ఒక రూపాయి బిళ్ళ సైజు ఉండేటువంటి వేసేసి కింద దారం కట్టేసేయండి ఆ యొక్క మూటను.
ముద్దకు
ఈ మూటను మనకు నార్త్‌లో గాని, వెస్ట్‌లో గాని మూలకు ఉంచండి. నార్త్‌లో గాని, వెస్ట్‌లో గాని మూలకు పెట్టేసేయండి.
అంటే ఉత్తరంలో కానీ పడమరలో
అదొక స్ ఆ! అదొక స్మెల్ అనేటువంటిది మనకు వస్తూ ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
అది ఒక వన్ వీక్ లేదా ఫైవ్ డేస్‌లో ఆ స్మెల్‌నెస్ అనేటువంటిది తక్కువ అవుతుంది, అయిపోతుంది. అటు పిమ్మట దాన్ని చేంజ్ చేయండి. చేంజ్ చేస్తూ ఒక నలభై ఒక్క రోజులు, అంటే నలభై ఒక్క రోజులు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇంతకుముందు ఉండేటువంటి పరిస్థితి, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఖచ్చితంగా.
ప్రశాంతవంతమైన, ప్రశాంతంగా ఆలోచించండి, ప్రశాంతంగా లైఫ్ ని లీడ్ చేయండి. ఇట్లాంటి remedies డెఫినెట్ గా హెల్ప్ అవ్వాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా తెలియజేశారు సార్. Thank you. నమస్తే.